హాయ్ ఫ్రెండ్స్, పువ్వులు ఎలా కట్టాలి ఈజీగా అనేది చెప్తున్నాను చూడండి. ఇలా ఫస్ట్ ఇలా దారం తీసుకుని ఇలా పట్టుకోవాలి. ఇలాగ రెండు అటోటి ఇటోటి పెట్టి పువ్వులు ఇలా పెట్టి ఇదిగోండి దీనిపైన పెట్టాం కదా దారం పైన, ఇలా అనాలి. అని ఇలా పెట్టిన తర్వాత ఇదిగో చూడండి ఇలా అని ఇక్కడ నుంచి ఇలా తీయాలి. ఇంకొకసారి వేస్తున్నాను చూడండి. ఇదిగో ఇలా ఇలా తీసుకుని ఇలా అని దీంట్లో నుంచి ఇలా ఇలా తీయాలి. ఇది చూడండి మళ్ళీ పెడుతున్నాను. ఇలా పెట్టుకుని ఇలా రెండు తీసుకుని ఇలాగా దారానికి పైన ఇలా పెట్టి ఇలాగా ఇలాగ ఒక చుట్టూ ఇలా తిప్పాలి. వేసిన తర్వాత ఇలా ఈ టూ ఫింగర్స్ ఇలా పెట్టి ఇలా అని ఇలా మెలుకు తీయాలి. మెలుకుమాల చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది. మళ్ళీ కడుతున్నాను చూడండి. చాలా ఈజీ నేర్చుకుంటే ఏ పువ్వులైనా కట్టుకోవచ్చు. ఇలా ఇలా పెట్టి ఇదిగోండి ఇలా అని ఇలా ఈ ఫింగర్ ఉంది కదా దీనికి ఇలా పైకి వచ్చేలాగుండి ఇక్కడ మళ్ళీ మిడిల్ ఫింగర్తో ఇలా అని ఇలా దీంట్లో నుంచి ఇలా మళ్ళీ వేస్తున్నాను చూడండి ముడి. చూడండి కట్టడం అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇంకొక రెండు మాలలకు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇలా పట్టుకొని ఇలా తీసి ఇదిగోండి రెండు మొగ్గలు మల్లె మొగ్గలు ఇలా పెట్టుకొని ఇలా పై అడుగు నుంచి ఇలా పైకి ఇలా మెలికేయాలి. తర్వాత ఇలా ఇలా అన్నాక ఇలా ఈ రెండు ఫింగర్స్ ఇలా పట్టుకొని ఇదిగోండి ఇలా ఇలా అడుగు నుంచి దారం ఇలా తీసి ఈ ఫింగర్ మీద నుంచి ఇలా అడుగు నుంచి ఇలా ఈ మిడిల్ ఫింగర్కి పైకి వచ్చేలా చూసి ఇలా దీంట్లోకి మెలుకు వేయాలి. ఇంకొకసారి కూడా వేసుకోవచ్చు లాస్ట్లో మాల, ఇది గట్టిగా ఉంటుంది.
ఇది ముడి మాత్రం పడదండి, కాకపోతే మెలుకుతో పువ్వులు ఊడవు. Thanks for watching.